మన హిందువుల ఆరాధ్య దైవమైన తిరుమల తిరుపతి దేవస్థానం కొండపైన భక్తులు దగ్గర కార్ పార్కింగ్ అని చెప్పి డబ్బులు అడ్డగోళంగా వసూలు చేస్తున్నారు. భక్తులు బోర్డులో డెబ్బై రూపాయలు అని రాయలేదు అని అడిగినందుకు భూతపురాణం ఎత్తిన కాంట్రాక్ట్ సిబ్బంది ఇది మన హిందువుల దౌర్భాగ్యం అంటే అడ్డమైన వాళ్ళకి కాంట్రాక్టులు ఇచ్చి హిందువుల సొమ్ము దేవాదాయ శాఖ వాళ్ళ సొమ్ము చేసుకుంటున్నా అడిగితే దౌర్జన్యం చేసి బూతులు తిడుతున్నారు. కొట్టడానికి కూడా వెనకాడక భక్తుల మీదకి వస్తున్నారు. ఇది కదా జగన్ రాజ్యం అంటే.
పార్కింగ్ బోర్డు పెట్టకుండా పార్కింగ్ ఎట్లా తీసుకుంటున్నావు?
అందుకే నువ్వు హిందువా కాదా అడిగా.
అందరూ హిందువులే. ఏం చెప్పు చెప్పు.
పార్కింగ్ బోర్డు పెట్టకుండా పార్కింగ్ డబ్బులు ఎట్లా తీసుకుంటున్నావు? నువ్వు బోర్డు పెట్టాలిగా.
ఎక్కడుంది?
ఏది
టెండర్ నాది.
ఏది ఎక్కడుంది?
టెండర్ కరెక్టే, బోర్డు ఏది, దేనికి ఎంత అని.
నాలుగు చక్రాలకి సున్నం వేస్తున్నారు కదా,
ఇప్పుడు కారు జీప్కు ఎంత? డెబ్బై రూపాయల. డెబ్బై రూపాయలు ఏది బోర్డులో మీరు పెట్టాలి కదా.
ఏది
మేము అడిగేది ఏంటిది? మీరు బోర్డు పెట్టి తీసుకోండి అంటున్నాం.
డబ్బులు తీసుకుంటున్నారు కదా.
ఇప్పుడు మీకు ఇదే అప్లోడ్ చేస్తా, నీది నీ ఫేస్ కూడా, మీ ఇద్దరు ఫేస్లు అందరిది మీకు టీటీడీలో అప్లోడ్ చేస్తలే. మీరు బోర్డు పెట్టరుగా, కాంట్రాక్టర్ నువ్వేగా, బోర్డు పెట్టవుగా, బోర్డు పెట్టవుగా, కాంట్రాక్టర్ మీరేగా, కనీసం పెట్టరుగా.
అది డబ్బులు దెంగడానికి మాత్రం కావాలా? డబ్బులు దెంగడానికేనా?
హలో, దెంగడాలు గింగలాడొద్దు. నువ్వు కేసు పెట్టాలంటే పెట్టుకో, ఒకటే
మీరు బోర్డు పెట్టండి. బోర్డు ఎందుకు పెట్టవు? బోర్డు ఎందుకు పెట్టవు?
డబ్బులు నిన్ను అడగకపోతే ఎవరిని
ఆర్గ్యుమెంట్.
మీరు బోర్డు
ఇచ్చే నా నా డబ్బులు నాకు ఇచ్చావు, నువ్వు కేసు పెట్టు.
నీ డబ్బులు ఇచ్చేలే, నేను తీసుకున్నాను కాబట్టి కేసు పెట్టుకోపోయి, నేను తీసుకున్నాను కాబట్టి మాత్రం డెబ్బై రూపాయలు తీసుకున్నారు, కేసు పెట్టుకోపోయి.
కేసు పెడతా పెడతా, ఇగో ఇదే ఇదే పెడతా. నువ్వు అట్లానే ఉండు, అట్లా మాట్లాడు, పెడతా.
నో పెట్టుకా,
ఓకే ఓకే, ఏ
అదిగో
పెట్టుకో, పెట్టు.
పెట్టుకుంటా, ఖచ్చితంగా పెడతా, ఖచ్చితంగా పెడతా.
నేనేం డూప్లికేట్ కాదు కానీ
నీ మీదనే టీటీడీలో నీ మీద కంప్లైంట్
మళ్ళీ డబ్బులు మామే కేసు పెట్టుకో.
నువ్వు పెట్టుకోమని నాకేం సంబంధం? నువ్వు పెట్టుకో, నీకు డబ్బు ఉంది కాబట్టి నష్టం నువ్వు పోతా, నువ్వు నష్టం, నీకు నష్టం,
చెప్పొచ్చుడు, నీ ముఖం తీసి. నువ్వు బోర్డు పెట్టు, నీకు బోర్డు పెట్టమని చెప్పినాను.
బోర్డు బోర్డు పెట్టడం చేత కానీ డబ్బులు దెంగటం ఎందుకు?
నీకు నష్టం. ఏ దెంగలాటం గింగలాటం పోయి ఆడాన దెంగించుకోపోయి ఆడ మాట్లాడద్దు.
బోర్డు పెట్టడం చేత డబ్బులు దెంగటం ఎందుకు? డబ్బులు దెంగట్లేదా? డబ్బులు దెంగట్లేదా దేవస్థానాల్లో?
అయ్యో, ఊరికి వచ్చి నొస పెడతాడు సంవత్సరం రోజులుగా బాగా గుమ్మనే.
వచ్చా నా కొడుకులా డబ్బులు దెంగుతున్నారు.
ఏదైనా మంచిగా మాట్లాడితే మాట్లాడాల.
ఏం మంచిగా మాట్లాడే డబ్బులు దెంగుతా మంచి మాట్లాడండి.
ఏందా గుత్తదుకొని పోయి మాట్లాడినా అంతే వచ్చేది.
రవిపూక పిచ్చనా కొడక
ఏరుపుకు నా కొరక, ఏ నీకైనా నోరు ఉండేదా? ఏ నీకైనా నోరు ఉండేదా?
డబ్బులు తెంగినప్పుడు నిన్ను కాదు ఎవరిని
డబ్బులు దెంగి
ఏం
అడుగుతారే మరి?
డబ్బులు దెంగిన ఎవడు?
మాట్లాడుతున్నావా?
డబ్బులు
డబ్బులు తీసుకునేటోడు
ఏం
దెంగిన ఎవడు?
అయిపోతే
మాట్లాడుతున్నావు? అనే
ఏం మాట్లాడదే?
డబ్బులు తీసుకున్నాడు నిన్ను అడగకపోతే ఎవరిని అడుగుతారు?
బోర్డు బోర్డు ఏం పోయింది?
మర్యాదగా పో, మర్యాద మర్యాద ఇచ్చి మర్యాద తీసుకొని.
ఏం కొడక ముందు ఎవడున్నాడు?
ఎవరా? నేనే
కేసు పెట్టుకోపో అంటే
డబ్బులు
అవునా? కేసు
డబ్బులు
తీసుకునేటప్పుడు నిన్ను అడగకపోతే
పెట్టుకో,
దెంగింది ఎవడు?
ఎవరిని అడుగుతారా మరి?
పెట్టుకో, ఇప్పుడు చెప్తాను కదా, పెట్టుకో.
డబ్బులు తీసుకున్న అడుగుతారు.
పెడతా పెడతా, రేపు ఉదయం వద్దులే,
పెడతా పెడతా.
మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు.
పోలీస్ స్టేషన్కి వద్దులే, ఇద్దరు వద్దులే, వద్దులే వద్దులే,
ఏ నీకైనా ఉండేదే?
బో నేను బోర్డు అడిగా,
పెట్టలేదు పోయా, నువ్వేం చేస్తావు చేసుకోపోయి, పోయా చేసుకోపో.
డబ్బులు అయితే
సరే అన్నావు కదా, వీడియోలో పడింది చూస్తాం.
ఏ డబ్బులు నేను అందుకే పీస్ చేసుకోమంటాను. ఇది
రేపు కూడా వస్తా, రేపు కూడా వస్తా,
పర్లేదు పర్లేదు, ఏ
రేపు రా, ఎల్లుండి కూడా రాయా.
డబ్బులు లేకుండా కొడతా.
పర్లేదు. నీ సోషల్ మీడియాలో అన్నిట్లలో మీ వెబ్సైట్లో
అదే
ఆ సోషల్ మీడియా కాదు,
అప్లోడ్ చేయకపోతే చూడు మీ శ్రీనివాస మాధవన్ గురించి.
దెంగండి.
బిడ్డ నువ్వు ఏదేదో అనుకుంటున్నావు, అన్నిట్లో పంపిస్తలే, నువ్వేం బాధపడకు.
ఆడ పెట్టుకొని పోయి మాట్లాడు మళ్ళీ.
హిందువుల దగ్గర డబ్బులు తెంగి మా ఉత్సవంలో అవి
పెద్దగా బెదిరిస్తాడేమో.
ప్రతి ఒక్కరు బెదిరించడం ఏం లేదు.
పోసుకుంటున్నారు.
రేపటి నుండి చూడు ఎన్ని కామెంట్లు వస్తాయో నీకు.
రేపు చూపిస్తాను,
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ దోపిడీ అనేది చూడు ఫస్ట్.
చూపించి చూపించి ఫస్ట్ మళ్ళీ మాట్లాడు.
రేపు ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ.
బో బోర్డు పెట్టడం చేత కాదు, డబ్బులు తెంగడం చేత వచ్చా?
దెంగటం గింగటం అనేది ఆడ దెంగిసుకో పోయా.
డబ్బులు తెంగావు కదా, నువ్వే కదా డబ్బులు తెంగింది.
పోనీ.
ఎవరా? నేను దెంగినా నువ్వు దెంగించుకోపోయి, నేను దెంగినాను నువ్వు దెంగించుకోపోయి,
నువ్వు తెంగించుకో వెళ్ళి, నువ్వు ఎవరి దగ్గర ఎవరి డబ్బులు ఇస్తావు దెంగించుకెళ్ళి బోర్డు పెట్టమను ఎర్రిపోక.
నువ్వు దెంగించుకోయా.
ఏంటి
మంచిగా మాట్లాడితే ఉంటావు, అంటే పొల్లు రాలిపోతాయి మర్యాదగా.
మాకు చేత కదా.
ఊకయ్యా, యా ఊరు నుంచి వచ్చి నువ్వేంద్ర నన్ను
డబ్బులు డబ్బులు తెంగింది నువ్వు, డబ్బులు తెంగింది నువ్వు.
డబ్బులు తీసుకున్నప్పుడు నిన్ను అడగకపోతే ఎవరిని అడుగుతారా?
ఏ గుర్తదుకుని మారా.
ఏమి పోక పోబే.
డబ్బులు తీసుకున్నాడు నిన్ను అడగకపోతే ఎవరిని అడుగుతాను
వారు పూక
ఏ పిచ్చి.
చెప్పు?
ఎవరిని అడుగుతాం బే డబ్బులు తీసుకొని?
డబ్బులు తీసుకున్నాను రా, పూక పార్కింగ్ పెట్టిన డబ్బులు తీసుకున్నాను రా.
ఏ కార్ది కార్ది ఫస్ట్
ఇరవై నాలుగు గంటలు నీ పార్కింగ్ ఇచ్చి నేను నాది తీసుకున్నాను.
బోర్డు ఏదైనా అడుగుతున్నాడు.
కార్ది
అదే అదే బోర్డు ఏదైనా
ఏంది ఇచ్చేది?
నువ్వు ఇచ్చిందండి, నువ్వు
అడుగుతున్నాడు. అదే
పోయి ఆడికి తెలుసుకో.
ఇచ్చిందండి.
బోర్డు ఏదైనా అడుగుతున్నాడు.
బొడ్డు పెడదాం చేత కదా నా కొడక.
బోర్డు పెట్టేలేదురా నా కొడక, పెట్టేలేదురా.
డబ్బులు తీసుకుని డబ్బులు నిన్ను కాకపోతే ఎవరిని అడుగుతారే?
నా కొడక మేము పొద్దున్న చూస్తాను ఈ సంగతి.
డబ్బులు నువ్వే తీసుకునేది.
చూడరా నీ
డబ్బులు తీసుకుని నిన్నే కదా ఎవరిని
చెప్పు.
తాత చోప.
అడుగుతారు?
మర్యాద ఇస్తే మర్యాదగా మేము కూడా ఉంటాం.
పోనీ
నేను
నువ్వు డబ్బులు తీసుకుని నిన్ను అడుగుతున్నారు.
మర్యాద లేకుండా మాట్లాడితే మర్యాద.
నేను మర్యాదగా మాట్లాడా, నేను మర్యాద మాట్లాడా.
నీ వయసు ఎంత, నా వయసు ఎంత? ఏం మాట్లాడి నువ్వు మర్యాద లేదన్నా నేను.
నేను బోర్డు ఏదో అని అడిగా.
నువ్వు నేనే మంచిగా చెప్పినా, ఇది తేల్చుకోమని చెప్పినా.
లేదంటే పెట్టాలి కదా. ఎవరిని తెలుసుకోవాలి?
పో,
డబ్బులు ఇచ్చిన వాళ్ళు తెలుసుకోవాలి.
డబ్బులు నీకు ఇచ్చినప్పుడు నిన్నే కదా అడుగుతారు.
డబ్బులు ఇచ్చినోడు కాదు, దీనికి ఒక డిపార్ట్మెంట్ ఉంది, అటు తెలుసుకో, తెలుసుకో.
ఆడిని తెలుసుకుని ఆడనే రమ్మన్నారు కలెక్ట్ చేసుకోవడానికి.
ఊరికి కథలు తెంగ పోయి తెలుసుకో అని చెప్పిన.
కండక్టర్ లంజడుగులాగా
పోనీ.
ఊరికే మాట్లాడతావు?
పోనీ ఫస్ట్.
బోకర్ లంజడుగులు
నీ అక్కని దెంగిచ్చేస్తాను.
నీ.